Hi friends, you welcome to Shyam Institute. మనం ఇప్పుడు ఫస్ట్ తారీఖు కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేయబోతున్నాం. 1st, 2nd, 25th. So as యూజువల్గా మనం ఈ మేజర్ టాపిక్స్ ఇవన్నమాట మనవి ఇప్పుడు మనం డిస్కస్ చేయబోయే వాటిల్లో. కేంద్ర బడ్జెట్ 2025-26 జనరల్గా ఫిబ్రవరి మంత్ అనగానే మనకి ఫిబ్రవరి ఫస్ట్ వీక్లోనే బడ్జెట్ అనౌన్స్ చేస్తారు, ఫిబ్రవరి 1న. అలాగా ఈరోజు హైలైట్స్ చూద్దాం, కొన్ని మనకి అవైలబుల్గా ఉన్న పాయింట్స్ని ఒకసారి డిస్కస్ చేద్దాం. ఇది మనకి ఎకానమిక్ కాన్సెప్ట్ కిందకు వస్తుందన్నమాట. బడ్జెట్ ఎకానమీ కదా, బడ్జెట్ ఎకనామిక్ సర్వే, ఇవి ఎకానమీ కిందకు వచ్చే అంశాలు. తర్వాత నెక్స్ట్ పాయింట్ కనుక చూస్తే ఢిల్లీ ప్రభుత్వం భూగర్భ జలాల్లో మైక్రోప్లాస్టిక్లను కనుగొంది అనమాట. ఇక్కడ మైక్రోప్లాస్టిక్స్ అంటున్నాం, భూగర్భ జలాలు అంటున్నాం. సో ఇది పర్యావరణానికి సంబంధించిన అంశం కాబట్టి ఎన్విరాన్మెంట్ అండ్ సస్టైనబిలిటీ అనమాట. పర్యావరణము సుస్థిరాభివృద్ధికి సంబంధించిన అంశం అనమాట. తర్వాత మూడవది మనం ఇప్పుడు డిస్కస్ చేయబోయేది సైబర్ నేరాల నియంత్రణకు 200 మంది కమాండోలని ఇంట్రడ్యూస్ చేస్తామని ఏపీ గవర్నమెంట్ అనౌన్స్ చేసింది. ఇది మనకి రీజనల్ ఇష్యూ కిందకు వస్తుంది అనమాట. ప్రాంతీయ అంశం కింద చెప్పుకోవాలి, రీజనల్ ఇష్యూ. దానిలో పాటు ఇంకోటి ఏంటి, నేరాల నియంత్రణకు కమాండోలు ఇంట్రడ్యూస్ చేస్తానంటున్నారు కాబట్టి రీజనల్ ఇష్యూ కింద మనం కన్సిడర్ చేయాలి. ఈ మూడింటితో పాటు మనం కొన్ని హైలైట్స్ కూడా చూద్దాం, వన్ బై వన్ డిస్కస్ చేస్తూ వెళ్దాం. ఇప్పుడు మొదటిగా కేంద్ర బడ్జెట్ 2025-26లో ముఖ్యాంశాల్లో భారత న్యాయ సంహిత చట్టం తరహాలో IT చట్టాన్ని కూడా ఇంట్రడ్యూస్ చేస్తారంటున్నారు. మనకి భారత న్యాయ సంహిత ఇంట్రడ్యూస్ చేశారు కదా, బిఎన్ఎస్. ఈ బిఎన్ఎస్ లాగానే ఐటీలో చట్టాలు కూడా ఇంట్రడ్యూస్ చేస్తామని అనౌన్స్ చేయడం జరిగింది. అది మనకి ముఖ్యమైన అంశం కింద చెప్పుకోవాలి. తర్వాత మధ్యతరగతిని దృష్టిలో పెట్టుకొని ఆదాయ పన్నుని ఈ 12 లక్షల దాకా ఆదాయ పన్ను మినహాయింపు, అంటే అక్కడ దాకా 12 లక్షల దాకా ఇన్కమ్ ఉన్న వాళ్ళు ట్యాక్స్ కట్టక్కర్లేదని చెప్తున్నారు. కానీ దానిలో కొన్ని స్లాబ్స్ని మాత్రం క్లాసిఫై చేస్తూ చెప్తున్నారు. బట్ అక్కడ దాకా ఉండకపోవచ్చు, వాటి స్లాబ్ డిఫరెన్స్ ఉంటుంది. తర్వాత మనం కనుక ఇంకొన్ని పాయింట్స్ చూస్తే ఇక్కడ వీటితో పాటు ఎడిషనల్ పాయింట్స్ కొన్ని చూస్తే టీడీఎస్, టీసీఎస్ రేట్లను తగ్గిస్తున్నారు. Tax deduction at source, tax collection at source, ఈ రెండింటిని తగ్గిస్తామని అనౌన్స్ చేయడం. అద్దె ఆదాయంపై టీడీఎస్ 2.4 లక్షల నుంచి 6 లక్షల వరకు పెంపు. ఇది అద్దె పైన అనమాట, ట్యాక్స్ ఇది టీడీఎస్ అనమాట, ట్యాక్స్ డిడక్షన్ అట్ సోర్స్ అద్దె మీద వచ్చే ఆదాయంలో 2.4 లక్షల నుంచి 6 లక్షలకి పెంచుతామంటున్నారు. ఇలాంటివి ఖచ్చితంగా మనకి పాయింట్స్ అడగడానికి స్కోప్ ఉంటుందన్నమాట. ఇలాంటి వాటిని హైలైట్ చేస్తాడు, ఇంపార్టెంట్ పాయింట్ అనమాట.
అద్దె ఆదాయంపై టీడీఎస్ని 2025-26 బడ్జెట్లో ఎంత నుంచి ఎంతకు పెంచారని అడగచ్చు, లేదా పెంచిన అమౌంట్ ఎంత అని అడుగుతాడు. That is 6 lakhs అనమాట, 6 లక్షలు. అంతకుముందు ఎంత ఉండేదని అడిగితే 2.4 లక్షలు. That's a point. తర్వాత ఇంకొక పాయింట్ మనం చూస్తే 2 నుంచి 4 ఏళ్ళుగా పెండింగ్లో ఉన్న ఆదాయ పన్ను వివాదాలకు విముక్తి అంటున్నాడు. ఆదాయ పన్నుకు సంబంధించి ఇన్కమ్ ట్యాక్స్కి సంబంధించిన ఏవైతే వివాదాలు ఉన్నాయో వాటిని ఈ బడ్జెట్లో వాటికి సంబంధించిన అంశాల గురించి అవగాహన వచ్చే విధంగా మాట్లాడతామని అనౌన్స్ చేయడం జరిగిందనమాట. సో ఇక్కడ మనం కనుక ఢిల్లీ ప్రభుత్వం భూగర్భ జలాల్లో మైక్రో ప్లాస్టిక్ అన్నారు కదా, ఈ ప్లాస్టిక్ పర్యావరణాన్ని ఎంత చూడండి ఎంత అవకతవకలు క్రియేట్ చేస్తుంది ఈ పర్యావరణంలో అంటే చూడండి, ఇది ఒక ఎగ్జాంపుల్. ఇక్కడ చూడండి, ఫోమ్ లాగా తయారైపోయింది. ఇది యమునా నది అనమాట. యమునా నదిలో ఈ రసాయనాలు ఏవేవైతే ఉన్నాయో ఫ్యాక్టరీల నుంచి వస్తున్న రసాయనాలు, వాటిలో నుంచి కొన్ని పదార్థాలు అవి దీనిలో యాడ్ అవ్వడం వల్ల చూడండి ఆ కలరు అసలు వాటర్ ఎక్కడ ఉందో కూడా మనకు కనిపించడం లేదు. ఇలాంటి పరిస్థితి వస్తుంది. దాన్ని ఖచ్చితంగా కనుక కంట్రోల్ కనుక చేయకపోతే రాష్ట్ర ప్రభుత్వాలు. ఇప్పుడు ఇక్కడ ఢిల్లీ ప్రభుత్వం మరి ఏం చేయబోతోంది మరి మైక్రో ప్లాస్టిక్ సంబంధించి అని అంటే, ఈ మైక్రో ప్లాస్టిక్లు మనకి యునైటెడ్ నేషన్స్ ఎన్విరాన్మెంట్ ప్రోగ్రాం ప్రకారం ఐక్యరాజ్య సమితి యొక్క పర్యావరణ కార్యక్రమం అని ఒకటి ఉంటుంది, అది యుఎన్ఈపి అంటాం, యుఎన్ఈపి. ఆ యుఎన్ఈపి ప్రకారం ఏంటి అని అంటే ఈ మైక్రో ప్లాస్టిక్ అనేది 5 mm 5 మిల్లీమీటర్ల కంటే అంటే ఇంకా పలచగా ఉండే పదార్థం ఉండే భాగాలు అనమాట. అంటే నీటిలో ఆల్మోస్ట్ కలిసిపోతాయి అవి, అంటే కంటామినేట్ అవుతాయి అనమాట. వాటర్ని కంటామినేట్ చేయడానికి స్కోప్ ఉంటుంది. అవి భూగర్భ జలాల్లోకి వెళ్ళేటప్పటికి ఏమవుతుందంటే కొన్ని రోజులకి వాటిని తీసుకుంటున్న వాళ్ళకి ఖచ్చితంగా నెగిటివ్ ఇంపాక్ట్ ఉండడానికి స్కోప్ ఉంటుంది, ఆరోగ్యపరంగా ఇబ్బందులు రావడానికి స్కోప్ ఉంటుంది అనమాట. సో మరి దీనికి రిలేటెడ్గా మనం ఏం డిస్కస్ చేయాలి ఇక్కడ అంటే పర్యావరణానికి సంబంధించిన అంశం కదా, ఖచ్చితంగా ఇక్కడ యుఎన్ఈపి గురించి మనం మాట్లాడుకోవాలి. యునైటెడ్ నేషన్స్ ఎన్విరాన్మెంట్ ప్రోగ్రామ్ అంటున్నాం, United Nations Environment Programme, దీన్నే మనం ఐక్యరాజ్య సమితి పర్యావరణ కార్యక్రమం అంటాం, ఐక్యరాజ్య సమితి పర్యావరణ కార్యక్రమం అంటాం. ఇది చాలాసార్లు ఎగ్జామ్లో కనిపించిన అంశం. వీటి కోసం ఏం చేస్తున్నారు అంటే భూగర్భ జలాలు ఈ ప్లాస్టిక్ వ్యర్థాలను నియంత్రించడానికి కోసం రకరకాలైన వేస్ట్ మేనేజ్మెంట్ మెకానిజమ్స్ని ఫాలో అవుతున్నారు. కొన్ని అభివృద్ధి చెందిన దేశాల్లో ఏవేవైతే మెకానిజమ్స్ని ఫాలో అవుతున్నారో వాటిని అడాప్ట్ చేసుకోవాలని యోచిస్తోందనమాట ఢిల్లీ ప్రభుత్వం. That's a point. So ఇప్పుడు మనము ఇంకొక ఇంపార్టెంట్ ట్యాగ్కి వెళ్దాం. ఇక్కడ చూడండి, యుఎన్ఈపి యొక్క ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉందో చూద్దాం. మరి ఇప్పుడే యుఎన్ఈపి గురించి మనం డిస్కస్ చేశాం కదా, యునైటెడ్ నేషన్స్ ఎన్విరాన్మెంట్ ప్రోగ్రామ్ అని చెప్పుకున్నాం. ఐక్యరాజ్య సమితి ఐక్యరాజ్య సమితి పర్యావరణ కార్యక్రమం, పర్యావరణ కార్యక్రమం. దీని ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది అని అన్నాడు. హెడ్ క్వార్టర్స్ ఎక్కడ ఉంది అని అడుగుతున్నాడు. నైరోబీ ఇచ్చాడు ఒక ఆప్షన్, జెనీవా, న్యూయార్క్, ప్యారిస్, ఈ 4 ఆప్షన్స్ ఇచ్చాడు. జెనీవా మనకి ఎందుకు ఇలా ఈ జెనీవా ఎక్కువ ఆప్షన్స్లో ఇస్తుంటాడు అంటే ఎక్కువ అంతర్జాతీయ సంస్థలు మనకి జెనీవాలోనే కనిపిస్తాయి. జెనీవా స్విట్జర్లాండ్ అనమాట. జెనీవా స్విట్జర్లాండ్. ఎక్కువ చాలా ఆర్గనైజేషన్స్ ఉంటాయి. వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ కానీ, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ కానీ, తర్వాత ఇంటర్నేషనల్ మెట్రలాజికల్ ఆర్గనైజేషన్ కానీ, విపో కానీ, ఇవన్నీ చాలా ఆర్గనైజేషన్స్కి హెడ్ క్వార్టర్ జెనీవా ఉంటుందన్నమాట. అందుకని జెనీవా అనే డౌట్ రావడానికి స్కోప్ ఉంటుంది. కానీ ఇక్కడ జెనీవా కాదు, ఇది జెనీవాకి సంబంధం లేదు. న్యూయార్క్లో కూడా మనకి కొన్ని ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, తర్వాత ప్యారిస్లో ఉన్నాయి. న్యూయార్క్లో మనం కనుక చూసామనంటే న్యూయార్క్ మనకి United Nations organisation head quarters అక్కడే కదా, న్యూయార్క్ ఇక్కడ ఉంది. తర్వాత ప్యారిస్లో మనకి ప్యారిస్లో ఫినాన్షియల్ యాక్షన్ టాస్క్ ఫోర్స్ ఉంటుంది, ఇది ప్యారిస్లోనే ఉంది. OECD, economic cooperation and development, OECD, ఈ సంస్థలు ఇక్కడే ప్యారిస్లో అనమాట. సో ఇలాగా మనకి మనం కనుక కొన్ని పాయింట్స్ కనుక చూసామనుకోండి, న్యూయార్క్ కాదు, జెనీవా కాదు, ప్యారిస్ కాదు, ఏంటి ఇది అంటే నైరోబీ. ఇలా కొత్తగా కనిపించింది కదా ఇది కాదేమో అనుకోకూడదు, అది తెలిస్తే అటెంప్ట్ చేయాలి, లేకపోతే ఈ ఆర్గనైజేషన్స్ ఎక్కడైనా విన్నామనేది ఒకసారి చెక్ చేసుకుంటే మనకు క్లారిటీ వస్తుంది. సో ఆన్సర్ ఏంటి దీనికి అంటే answer A Nairobi. Nairobi Kenya అనమాట. నైరోబీ ఎక్కడిది, ఏ కంట్రీలోది? కెన్యాలోది. సో ఇది ఆన్సర్ మనకి. నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్దాం. సైబర్ నేరాలని నియంత్రణ కోసం 200 మంది కమాండోలను ఇంట్రడ్యూస్ చేస్తానని చెప్తోంది ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్. అంటే మనకిప్పుడు సైబర్ సెక్యూరిటీకి చాలా ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన అవసరం వచ్చింది. సైబర్ సెక్యూరిటీ ఎందుకు సైబర్ సెక్యూరిటీకి ఇంపార్టెన్స్ ఇవ్వాల్సి వస్తుంది అని అంటే, ప్రతిరోజు వీటి మనం ఇంటర్నెట్ని ఉపయోగించే ఇంటర్నెట్ వాడకం పెరుగుతూ ఉంది. దాంతో ఏమవుతుందంటే దానికి రిలేటెడ్గా సైబర్ భద్రత కల్పించాల్సిన అవసరం ప్రభుత్వాల మీద పడుతుందన్నమాట. భద్రత లోపించకూడదు కాబట్టి ఈ సైబర్ నేరాలు ఏవైతే వీటిని నియంత్రించడానికి కొత్త కమాండోల్ని ఆల్రెడీ ఉన్న పోలీసులకే కమాండోలుగా ఒక 200 మందిని ట్రైన్ చేస్తాము అని చెప్పడం జరుగుతోంది మన కొత్తగా జాయిన్ అయిన డీజీపీ అనమాట, హరీష్ కుమార్ కదైనా, హరీష్ కుమార్. దీంతోపాటు వీటితో పాటు 200 పోలీస్ కమాండోలుగా ఉన్న ఆల్రెడీ ఉన్న పోలీసుల్ని ట్రైన్ చేస్తామని చెప్తున్నారు. వ్యవస్థీకృత నేరాలు వాటి పట్ల కఠినంగా వ్యవహరిస్తామని కూడా డీజీపీ చెప్తున్నారు. తర్వాత ఇదొకటి important, ICGS, integrated criminal justice system అనమాట. 2.0 ఇంట్రడ్యూస్ చేశారు. అంటే లైక్ ఏవేవైతే క్రిమినల్ కేసులు ఉంటాయో వాటికి రిలేటెడ్గా ఉన్న న్యాయపరమైన సమస్యల నుంచి చిక్కుల నుంచి బయటపడుతూ సులభతరంగా ఆ వ్యవస్థని ఉండేటట్టుగా చేయడానికి ఈ ఐసీజీఎస్ని ఇంట్రడ్యూస్ చేశారు. ఇది 2.0 వెర్షన్ అనమాట. తర్వాత ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న ఈ గ్రే హౌండ్స్ శిక్షణ కేంద్రం అనమాట, ఆంధ్రప్రదేశ్ పోలీస్ అకాడమీ అప్పా ఏర్పాటు చేస్తామని కూడా అనౌన్స్ చేయడం జరిగింది. ఇది ఇంపార్టెంట్ కదా, శిక్షణ కేంద్రం ఖచ్చితంగా ఉండాలి కాబట్టి దీని మీద ఫోకస్ చేస్తామని చెప్పడం జరిగింది. పోలీస్ కుటుంబాల సంక్షేమానికి పెద్దపీట వేస్తామని చెప్తున్నారు. అంటే పోలీసుల ఆరోగ్యం పట్ల, ఆరోగ్యం వాళ్ళ పిల్లల విద్య పట్ల వాటికి ఇంపార్టెన్స్ ఇవ్వాలి అన్న కాన్సెప్ట్ మీద ఫోకస్ చేస్తామని చెప్తున్నారు. తర్వాత ట్రాఫిక్ నిర్వహణ కోసం అస్త్రం ఏఐ టూల్ని ఇంట్రడ్యూస్ చేస్తామని చెప్తున్నారు. అస్త్రం ఇది ఏఐ టూల్ అనమాట. దీన్ని ఇంట్రడ్యూస్ చేస్తామంటున్నారు. దేనికోసం అంటే ట్రాఫిక్ నిర్వహణ కోసం. ఈ ట్రాఫిక్ రిలేటెడ్గా ఉండే ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, వాటి నుంచి బయటపడడానికి సులభతరమైన ప్రణాళికలు వేసుకొని వాటిని ఖచ్చితంగా నిర్దిష్టమైన పద్ధతిలో వాటిని జరిగే విధంగా చేయడానికి ఈ అస్త్రం అనే ఏఐ టూల్ని ఇంట్రడ్యూస్ చేస్తామని అనౌన్స్ చేశారు. ఇవి మనకి మొత్తం రీజనల్ ఇష్యూస్ కింద మనం చెప్పుకోవాలి, రీజనల్ టాపిక్ ఇవి. సో ఖచ్చితంగా క్వశ్చన్ అడుగుతాడు వీటిని, ఇలాంటి వాటిని టచ్ చేస్తాడు కాబట్టి ఫోకస్ చేయాలి. నెక్స్ట్ వన్కి వెళ్దాం. ఆర్థిక సర్వే. ఇది మనకి జనవరి 31న, అంటే జనవరి 31 అనౌన్స్ చేయడం జరిగింది. దీనిలో కొన్ని పాయింట్స్, కొన్ని హైలైట్ పాయింట్స్ చూద్దాం మనం. దీని జనరల్గా ఆర్థిక సర్వే అనేటప్పటికీ చీఫ్ ఎకనామిక్ అడ్వైజర్ పర్యవేక్షణలో ఎవరు ప్రిపేర్ చేస్తారు అంటే economic division of the ministry of finance, economic division of the ministry of finance దీన్ని తయారు చేయడం జరుగుతుంది. ఎవరి పర్యవేక్షణలో అంటే చీఫ్ ఎకనామిక్ అడ్వైజర్ పర్యవేక్షణలో. సో ఆర్థిక సర్వే ముఖ్యాంశాలు కనుక మనం చూసామనుకోండి, ఆర్థిక సర్వేలో మనకి జనరల్గా ఏంటి అని అంటే సర్వేకి బడ్జెట్కి ఒక బేసిక్ డిఫరెన్స్ ఉంటుంది. బడ్జెట్ వచ్చేటప్పటికి ఏంటి అని అంటే బడ్జెట్ ఎప్పుడు ప్రజెంట్ ఇయర్ యొక్క ప్రజెంట్ రన్ అవుతున్న ఇయర్ ఏదైతే ఉంటుందో దాని గురించిన స్టేట్మెంట్ అనమాట, ఫినాన్షియల్ స్టేట్మెంట్ అంటాం. Budget is a annual financial statement. Budget is annual financial statement, annual financial statement అంటాం ఇది. కానీ సర్వే అనేది ఏంటి అని అంటే సర్వే ప్రీవియస్ ఇయర్కి సంబంధించిన అంశాలు ఉంటాయి. అంటే ప్రీవియస్ ఇయర్లో మనం ఏవేవైతే టార్గెట్స్ పెట్టుకున్నామో ఎంతవరకు రీచ్ అయ్యాం, ఎంత టార్గెట్ని ఎంత రీచ్ అయ్యాం అనే దాని గురించి చెప్పేది ఏది అంటే సర్వే. సో ఈ రెండింటికి ఇది సర్వే సమీక్ష లాంటిది అనమాట. బడ్జెట్ అనేది వచ్చేటప్పటికి యాన్యువల్ ఫినాన్షియల్ స్టేట్మెంట్ అనమాట. సో ఇప్పుడు ఈ రెండింటికి వ్యత్యాసం ఉంది. మనకి ఇది జనవరి 31న అనౌన్స్ చేశారు. ఇది వచ్చేటప్పటికి ఫిబ్రవరి 1న ఇచ్చారు ఈ ఇయర్కి, 2025-26 ఫైనాన్షియల్ ఇయర్కి అనమాట. సో దీని కనుక మనం ఒకసారి అబ్జర్వ్ చేస్తే వృద్ధి అంచనా, ప్రపంచవ్యాప్తంగా వృద్ధి ఎంత ఉండొచ్చు అనే అంచనాని ప్రపంచ వృద్ధి గురించి మనకి ఐఎంఎఫ్ చెప్పింది ఏంటి అని అంటే 3.2% అని అనౌన్స్ చేయడం జరిగింది. ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ ఉంది కదా, అంతర్జాతీయ ద్రవ్యనిధి అంటాం కదా. సో అది అనౌన్స్ చేసింది ఎంత అంటే 3.2%. ఇది కూడా ఇంపార్టెంటే, ఈ పర్సంటేజ్ ఇంపార్టెంటే, కానీ దానికంటే మనకి ఇంపార్టెంట్ ఏంటి అంటే నెక్స్ట్ పాయింట్, భారత స్థూల దేశీయోత్పత్తి. స్థూల దేశీయోత్పత్తి అంటే గ్రాస్ డొమెస్టిక్ ప్రొడక్ట్ అంటాం కదా. సో ఇది 2026 ఫినాన్షియల్ ఇయర్కి అంటే 2025-26 సంవత్సరానికి 6.3 నుంచి 6.8% దాకా ఉండొచ్చని అనౌన్స్ చేశారు. 6.3 to 6.8% దాకా ఉండొచ్చు అనేది పాయింట్. భారత వాస్తవ జీడిపి, రియల్ జీడిపి అంటాం దీన్నే. రియల్ జీడిపి వచ్చేటప్పటికి 6.4% దాకా ఉండడానికి స్కోప్ ఉంటుందని. దీనిలో ఏంటి అని అంటే ఈ పర్సంటేజ్ని మనం గుర్తుంచుకోవాలి కొన్ని. ఇప్పుడు group2 లాంటి ఎగ్జామ్స్లో ఏంటి అని అంటే వీటిని డైరెక్ట్గా అడిగేస్తాడు. బట్ కొన్ని నెక్స్ట్ అంటే పోలీస్ constable కానీ si వాటిలో కూడా ఈ స్థాయిలో క్వశ్చన్స్ అడుగుతున్నాడు. si పార్ట్లో ఇంత స్థాయిలో అడుగుతున్నాడు క్వశ్చన్స్. కాబట్టి ఏంటి అంటే ఈ పర్సంటేజ్లు తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. తర్వాత మూడు రంగాలు ఉన్నాయి కదా మనకి, అగ్రికల్చర్, ఇండస్ట్రీస్, సర్వీసెస్ కదా. అగ్రికల్చర్, ఇండస్ట్రీస్ అండ్ సర్వీసెస్ కదా. వీటిల్లో వ్యవసాయం 3.8% వృద్ధి రేటును చూస్తుందని 2024-25కి 3.8% వృద్ధిని సాధించింది అని. తర్వాత పరిశ్రమలు, తయారీ రంగం, మ్యానుఫ్యాక్చరింగ్, ఇండస్ట్రీస్ అండ్ మ్యానుఫ్యాక్చరింగ్లో ఆర్థిక సంవత్సరం 2025-25 అంటున్నాడంటే 2024-25 అనేసి ఇదనమాట మీనింగ్. ఎంత శాతం వృద్ధి అంటే 6.2%. ఇవి ఖచ్చితంగా తెలుసుకోవాల్సినవి. వ్యవసాయము, పరిశ్రమ మరియు తయారీ అండ్ సేవా రంగం అంటున్నాడు. సర్వీసెస్లో ఎంత? 7.2%. మూడింట్లో ఎక్కువ ఏది అంటే సర్వీసెస్, సేవా రంగం. సో విదేశీ రంగం ఎగుమతులు దిగుమతులు కనుక మనం చూసామనుకోండి, ఎగుమతులు వచ్చేటప్పటికి ఎగుమతుల్లో వృద్ధి ఎంత అంటే 1.6% వృద్ధి ఎగుమతుల్లో. దిగుమతులు కూడా వృద్ధి అయ్యాయి, దిగుమతులు 5.2. ఈ రెండింటి గ్యాప్ని ఏమంటాం మనం? ఈ రెండింటి మధ్య ఉన్న వ్యత్యాసాన్ని, అదే గ్యాప్ని ఏమంటామంటే వాణిజ్య లోటు అంటాం కదా, ట్రేడ్ డెఫిసిట్ అంటాం కదా. సో ట్రేడ్ డెఫిసిట్ మరి ఎక్కువ ఉందా తక్కువ ఉందా? మరి దిగుమతులు ఎక్కువ ఉన్నాయి, బయట నుంచి మనం తీసుకుంటున్న దిగుమతులు ఎక్కువ ఉన్నాయి, మనం ఎక్స్పోర్ట్ చేస్తుంది ఎగుమతి చేస్తుంది తక్కువ ఉంది కాబట్టి నెగిటివ్ సెన్స్లో, నెగిటివ్ పార్ట్లో ఉంది. ట్రేడ్ డెఫిసిట్ అనాలి ఇలాంటి దాన్ని, ట్రేడ్ డెఫిసిట్ అంటామన్నమాట. Trade deficit is a point. ఇది మన ఆర్థిక సర్వే. ఇందులో కొన్ని ముఖ్యాంశాలు ఏవైతే ఉన్నాయో వాటిని డిస్కస్ చేసా. ఇంకా ఫిస్కల్ డెఫిసిట్ లాంటివి, ప్రైమరీ డెఫిసిట్, రెవెన్యూ డెఫిసిట్ ఇలాంటివి కూడా 2024-25 సంవత్సరానికి ఎంత ఉన్నాయనేది చూసుకోవాలి. బడ్జెట్ అనౌన్స్ చేసినప్పుడు 2025-26కి ఎంత ఉండడానికి అంటే ఎంత కంట్రోల్ చేయడానికి మేము ప్రయత్నిస్తున్నామని ప్రభుత్వం చెప్తుందన్నమాట. That's the point. తర్వాత నెక్స్ట్ వన్కి వెళ్దాం. నకిలీ రేషన్ కార్డులు.
ఈ నకిలీ రేషన్ కార్డులు మహిళల కోసం జేఎంఎం గవర్నమెంట్ యొక్క పథకం ఒకటి పథకాన్ని మీద ఫోకస్ చేస్తోంది. జేఎంఎం తెలుసు కదా మనకి, జార్ఖండ్ ముక్తి మోర్చా ఉంది కదా. జార్ఖండ్ ముక్తి మోర్చా వీళ్ళు ఏంటి అంటే ముఖ్యమంత్రి మేయ సమ్మాన్ అనే ఒక పథకాన్ని ఇంట్రడ్యూస్ చేశారు. దీని ద్వారా ఏంటి అని అంటే ఈ నకిలీ రేషన్ కార్డులను మొత్తాన్ని ఒక కంప్లీట్గా హోల్డ్ చేసేసి క్లియర్ చేసి మహిళల కోసం వీళ్ళు కొంచెం ప్రత్యేకమైన అంటే వాళ్ళకి మహిళలకి వాళ్ళ అకౌంట్లో అమౌంట్ వేసే విధంగా ఫోకస్ చేస్తూ ఇంట్రడ్యూస్ చేసిన పాయింట్ అనమాట. ఈ నకిలీ రేషన్ కార్డుల కాంటెక్స్ట్కి వచ్చేటప్పటికి ఇక్కడ ఓన్లీ జార్ఖండ్ రాష్ట్రంలోనే దాదాపుగా వీళ్ళు ఒక జిల్లాలోనే ఒక డిస్టిక్లోనే నెంబర్ ఆఫ్ నకిలీ కార్డులని చెక్ చేయడం జరిగిందనమాట. నెంబర్ ఆఫ్ కార్డ్స్ అంటే దాదాపుగా ఒక డిస్టిక్లోనే 11,200 నకిలీ కార్డులను పట్టుకోవడం జరిగింది ఒక డిస్టిక్లోనే అనమాట. కాబట్టి ఇదేంటి అని అంటే నెగిటివ్ షేడ్ కదా, అంతే కదా. నకిలీ రేషన్ కార్డులు ఇంట్రడ్యూస్ చేస్తున్నారు అని అంటే లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కాకుండా లబ్ధిదారులు కాని వాళ్ళు లబ్ధి పొందడానికి స్కోప్ ఉంటుంది. అదే రాంగ్ సెన్స్ కదా. అదే కాకుండా కొన్ని గణాంకాలు ఏం చెప్తున్నాయి అని అంటే దాదాపుగా 5.8 కోట్ల నకిలీ కార్డులు రన్ అవుతున్నాయి ఇండియాలో అనేది ట్యాగ్ ఉందన్నమాట. నకిలీ కార్డులు కానీ నకిలీ కార్డులు. సో వీళ్ళలో లబ్ధిదారులు ఎంతమంది ఉంటారు? తక్కువ మంది ఉంటారు. ఈ లబ్ధిదారులు కాకుండా వేరే వాళ్ళ అకౌంట్లో అమౌంట్ పడ్డాలు, వాళ్ళు రిజిస్టర్ చేసుకోవడాలు, ఇలాంటి కండిషన్స్ ఉంటాయన్నమాట. That's a point. తర్వాత నెక్స్ట్ వన్కి వెళ్దాం. బలమైన శాసన చట్టం ద్వారా భారతదేశపు పులుల జనాభా 2 దశాబ్దాలలో 30% పెరిగింది అంటున్నాడు. ఈ పాయింట్ కనుక మనం ఒకసారి చూస్తే ఇది మనకి బయోడైవర్సిటీకి సంబంధించిన అంశమే అని చెప్పాలి, జీవ వైవిధ్యానికి సంబంధించిన అంశమే. బలమైన శాసన చట్టం ద్వారా భారతదేశపు పులుల జనాభా 2 దశాబ్దాలలో 30% పెరిగింది అంటున్నాడు. ఈ కాంటెక్స్ట్ మనం ఒకసారి చూస్తే ప్రపంచంలో పులులు ఎక్కువ ఉన్న కంట్రీలు అంటే అడవి పులులు ఏవైతే ఉన్నాయో అవి ఎక్కువగా ఉన్న దేశం ఏదైనా ఉంది, 70% దాకా పులులున్న దేశం ఏదైనా ఉంది అంటే అది భారతదేశం. మొత్తం అడవి పులుల్లో 70% ఉన్నది ఎక్కడానంటే మనకి భారతదేశం అనమాట. కాబట్టి దీనికి ప్రత్యేక సంతరించుకున్న దేశం కింద చెప్పుకోవాలి మనం పులుల విషయంలో. సో ఇక్కడ ఏమవుతుంది, దశాబ్దాలలో 2 దశాబ్దాలలో అంటే 20 సంవత్సరాల గ్యాప్లో 30% పెరిగాయి అంటున్నాడు. అది special thing, very special thing. So ఇక్కడ మనకి కావాల్సిన పాయింట్ ఏంటి, మనం చెక్ చేసుకోవాల్సిన పార్ట్ ఏంటి అని అంటే వీటికి రిలేటెడ్గా ప్రాజెక్ట్ టైగర్ అని గవర్నమెంట్ చాలా స్పెషల్గా ఇంట్రడ్యూస్ చేసి రన్ చేస్తున్న స్కీమ్ ఉంది. పులుల పర్యవేక్షణని అంటే వాటిని ఎన్నున్నాయనేది చెక్ చేయడం చాలా కష్టమైన పని.
పులులని లెక్క పెట్టడం అనేది, జనాభా లెక్కలంటే మనం పాపులేషన్ సెన్సెస్ వేయడం ఈజీనే, కానీ పులుల జనాభా లెక్క పెట్టడం అంటే కౌంట్ చేయడం కష్టం కదా. ఒక రోజులోనే కౌంటింగ్ జరగాలి, మొత్తం ఒక రోజులో కౌంటింగ్ జరగడం అంటే అసాధ్యం. ఎందుకంటే నెక్స్ట్ డేకి ఏ పులి ఎక్కడ ఉంటుందో అన్నీ ఒకేలాగా ఉంటాయి, వాటిని ఐడెంటిఫై చేయడం కష్టం, ఇన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. కాబట్టి వాటి సర్వైవలెన్స్ కెమెరాస్ ఉపయోగించి వాటిని ఐడెంటిఫై చేయడం, ఇలాంటి వాటి మీద ఫోకస్ చేస్తుంది ఇండియన్ గవర్నమెంట్. సో తర్వాత ఇక్కడ మనం కనుక అబ్జర్వ్ చేస్తే కొన్ని పాయింట్స్ కనుక చూస్తే, అడిషనల్ పాయింట్స్ కొన్ని. జూలై 26న, July 26th of 2024, 2024లో ఈ పులులకు సంబంధించిన, అంటే వీటికి సంబంధించిన డేటాని ఇంట్రడ్యూస్ చేశారు, సమాచారాన్ని ఇంట్రడ్యూస్ చేశారు. అంటే ఎన్ని ఉన్నాయి, ఎంత వీటికి ప్రొడక్షన్ ఎలా జరుగుతుంది, వీటి గురించి ఉన్న ఇన్ఫర్మేషన్ని రిలీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు మనం ఇక్కడ చూడడం జరిగింది. వీటికి ఏంటి అని అంటే మనకి స్పెషల్ థింగ్ ఏంటి, జూలై 29th మనం దాన్ని we consider as international tiger day కదా, అంతర్జాతీయ పులుల దినోత్సవం కదా, పులుల దినోత్సవం, ఇంటర్నేషనల్ టైగర్ డే కదా. అందుకని జూలై 29th tiger day వస్తుంది కాబట్టి 26th ఈ డేటాని ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందనమాట. మనకి ఇది ఇంపార్టెంట్. తర్వాత పోతే నెక్స్ట్ ఎంత శాతం పెరిగిందో ఇంపార్టెంట్ కాబట్టి వాటి మీద ఫోకస్ చేయాలి. ఈ సందర్భంలోనే ఒక క్వశ్చన్ చూద్దాం దీనికి రిలేటెడ్గా. 2025 అంతర్జాతీయ పులుల దినోత్సవం యొక్క థీమ్ ఏమిటి అంటున్నాడు. థీమ్ ఏంటి అని అడుగుతున్నాడు. చూడండి, it's good question. ఈ మోడల్ క్వశ్చన్స్ మనకి ఫ్రీక్వెంట్గా కనిపిస్తూ ఉంటాయి. Protecting tigers, preserving forest. B వచ్చేటప్పటికి their future in our hands. Third one వచ్చేటప్పటికి roar for tigers, roar for nature. Fourth option tigers, guardians of biodiversity. ఇలా ఇచ్చాడు, చాలా నైస్గా ఇచ్చాడు ఆప్షన్స్ని. సో మనకి ఇప్పుడు ఒకసారి చూడండి, 2025కి అంటున్నాడు, 2025 థీమ్ అడుగుతున్నాడు. సో ఇప్పుడు మనకి జూలై 29th కదా, 29th international tiger day కదా, దానికి అనౌన్స్ చేసిన 2025కి అనౌన్స్ చేసిన థీమ్ ఏంటి అంటే their future in our hands, వాటి భవిష్యత్తు మన చేతిలో ఉంది. మనం అవి తిరిగే ఏరియాలను మనం ఆక్రమించుకొని, లేకపోతే అవి ఉండాల్సిన చోటుని మనం కాంక్రీట్ జంగిల్స్గా చేసేసి మానవులు ఉంటుండేటప్పటికి అవి ఎక్కడ ఉండాలో తెలియక మన ఆవాసాల్లోకి వచ్చేస్తున్నాయి. కాబట్టి అవి వాటి ప్లేస్కి, అంటే వాటికి ఏవైతే అలాట్ చేసిన ప్లేసెస్ ఉన్నాయో వాటిని కనుక తిరగనిస్తే ఏమవుతుందంటే ఖచ్చితంగా అవి ఈ మ్యాన్ అండ్ ఎనిమల్ కాన్ఫ్లిక్ట్ అని ఉంటుంది, MAB అని ఒక కాన్సెప్ట్ ఉంటుంది, మ్యాన్ అండ్ ఎనిమల్ కాన్ఫ్లిక్ట్ అని.
అంటే మనిషి తిరిగే ప్రదేశాల్లోకి అవి రాకుండా ఉండాలి అని అంటే అలాంటి ఆప్షనే ఉంటుంది. ఇప్పుడు మనకి కర్ణాటక కానీ, ఇప్పుడు ఈ ఇందాక మనం చూసిన మీటింగ్ కర్ణాటకలో జరిగింది. కర్ణాటక కానీ తర్వాత పోతే నెక్స్ట్ మనకి ఒడిస్సా లాంటి ఏరియాలు కనుక చూసామంటే, కేరళలో కూడా ఏమవుతాయంటే ఏనుగులు లాంటివి అప్పుడప్పుడు రైతులు పొలాల్లోకి దండయాత్ర చేసి దాడి చేస్తూ ఉంటాయి. అక్కడ రీజన్ ఏంటి, అవి ఉండాల్సిన ప్లేస్లో మనం ఇల్లు కట్టేయడం ఇలాంటివి చేయడం వల్ల ఏమవుతుందంటే వాటి జీవ వైవిధ్యంలో చాలా మార్పులు వచ్చేసేసి అవి పబ్లిక్ మీద తిరగబడ్డాలు, పబ్లిక్ని ఇబ్బంది పెట్టడాలు ఇలాంటి కాంటెక్స్ట్ అన్ని జరుగుతాయి. That is one. So మనకి థీమ్ ఏంటి అని అంటే ఇక్కడ their future in our hands అనేది మన ఆన్సర్ అనమాట. సో ఇవి ఈరోజు కరెంట్ అఫైర్స్. నెక్స్ట్ సెషన్లో కలుద్దాం, ఇంకొన్ని కాన్సెప్ట్స్ డిస్కస్ చేద్దాం. All the best.